రండి ములక్కాడ జీడిపప్పు కూర చేసుకుందాం. ములక్కాయ జీడిపప్పు కూరకి మొదట జీడిపప్పు వేయించేస్తాం. ఈ ములక్కాయ జీడిపప్పు మసాలా కూరకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి తిప్పండి. చిటపటమన్నాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేయండి. ఒకసారి తిప్పి ములక్కాయ ముక్కలు కూడా వేసి అయితే నోట్లో పెట్టేసుకోవచ్చు అమ్మా. మళ్ళీ సగం బయట సగం లోపల ఉండదు, తెలియక కొన్ని పెద్దవి వస్తుంది. సరే, ఇలా ఒకసారి తిప్పి పసుపు, ఉప్పు వేద్దాం. ఒకసారి తిప్పండి. సిమ్మేలు పెట్టి మూత పెడదాం. మసాలా తయారు చేసుకుందాము. ఉల్లిపాయలు, జీడిపప్పు, గసగసాలు వేసి తిప్పండి. పచ్చి వాసన పోయేటట్టుగా వేయించుదాం. వేయించి పెట్టుకున్న మసాలా, పచ్చి కొబ్బరి కూరకు సరిపడినంత వేసుకోండి, మీ మీ టేస్ట్లు తగ్గట్టు. కొంచెం పసుపు వేసి కొంచెం నీళ్లు పోసి మిక్సీ వేద్దాం. ఇలా వేగాలి ఉల్లిపాయ మొత్తం అంతా కూడా. మిక్సీ వేసి తెచ్చుకున్న ఈ మసాలాని వేసేద్దాం. ఈ మసాలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుదాం. కూరకు సరిపడా కారం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఒకసారి తిప్పుదాం. చూడండి, ఈ మసాలా కూడా వేగి పక్కల నూనె కనిపిస్తుందా? ఈ టైంలో పక్కన గిన్నెలో మసల పెట్టుకున్న వేడి నీళ్లు పోసేయండి. ఒకసారి తిప్పుదాం. సన్నీళ్ళు పోస్తే కూర టేస్ట్ ఉండదు, వేడి నీళ్ళు పోయండి. ఇలా ఉడుకుతున్నప్పుడు చిన్న మంట మీద పెట్టుకొని మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దాము. మధ్యలో కూడా చూశాను నేను, తిప్పుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఉప్పు కారాలు చూసుకోండి ఈ టైంలోనే. ఇప్పుడు పొడి మసాలా. జీడిపప్పు విషయానికి వస్తే ఈ కూర వండేటప్పుడు ఎప్పుడైనా కూడా పచ్చి జీడిపప్పుతో వండేవాళ్ళు. అలాగే ఆ కాలంలోనే ఎక్కువ పెళ్ళిళ్ళు అయినప్పుడు ఆ పచ్చి జీడిపప్పు కూరతో ములక్కాడ పచ్చి జీడిపప్పు కూర పెట్టేవాళ్ళు. తర్వాత ఏమైంది, దొరకక జీడిపప్పు నానబెట్టి పెడుతున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, మళ్ళీ జీడిపప్పు వేయించుతున్నారు. వేయించి కొంచెం క్రంచీగా ఉంటాయని అలా పెడుతున్నారు. పచ్చి జీడిపప్పు దొరికితే అన్నిటికన్నా అద్భుతంగా ఉంటుంది. ఇలా చేసుకోండి. ఇంకొంచెం దగ్గరికి రావాలి. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత వేడి వేడిగా వడ్డించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంతేనమ్మా, సింపుల్గా ములక్కాడ జీడిపప్పు కూర.